ఫార్మింగ్ స్టార్ట్ చేసినట్టయితే వాళ్ళకి పౌల్ట్రీ గురించి అవగాహన లేకుండా ఉంటే వాళ్ళకు ఎంతో కొంత అవగాహన ఇవ్వడానికి ఇప్పుడు నేను చెప్తున్నాను. మన లేయరింగ్, మన కోడిగుడ్లు పెట్టే కోళ్ళ కోసం కోడి మామూలుగా బాయిలర్ కోళ్ళు కాకుండా నార్మల్గా జుట్టు కోళ్ళు అంటారు కదా, ఆ జుట్టు కోళ్ళకి కోడిగుడ్లు వాళ్ళ యొక్క ఫార్మింగ్లో చాలా ఉపయోగపడుతుంది. ఆ ఫార్మింగ్లో మనకు కావాల్సింది ఏంటంటే మెయిన్గా కాల్షియం. ఆ కాల్షియం అనేది అసలు దానికి బెనిఫిట్స్ ఏంటి అంటే దాని ఎగ్ షెల్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. కోడి గుడ్డు పెట్టినప్పుడు పలుకుతాయి, ఎంతో వేస్టేజ్ అవుతుంది. వేస్టేజ్ కాకుండా ఉండనీకి, ఈ గుడ్డు అనేది బలంగా ఉండనీకి, ఆ బోన్స్ గట్టిగా ఉండనీకి, ఓవరాల్గా హెల్త్గా ఉండనీకి, కోడి అనేది ఆ గుడ్లు మంచిగా ఉండనీకి, బిజినెస్ అనేది బాగా రన్ అవ్వడానికి, కోడి గుడ్డు ఎదుగుదలకు చాలా ఉపయోగపడుతుంది కాల్షియం. సిలికా, మెగ్నీషియం అనేది ఎంత ఉండాలో అంతే ఉండాలి. సిలికా అనేది అప్ టు 2% ఉంది అంటే మోర్ దెన్ ఎక్కువ ఉంటే ఏమవుతుంది అంటే కాల్షియం అబ్జర్ప్షన్ అనేది ఉండదు, కాల్షియం అబ్జర్వ్ చేసుకోలేదు అంటే ఎగ్జాక్ట్లీ they are opposite అన్నట్టు అంత ఉండకూడదు. సిలికా అనేది ఒక లిమిట్స్ వరకే ఉండాలి. అప్ టు 0.5 అండ్ సిలికా వచ్చేసరికి 2% అలా ఉంచేసి కాల్షియం 38 మోర్ ఇచ్చేయడం, మోర్ ఎక్కువ ఉండడం వలన అది ఎంతో ఉపయోగపడుతుంది మన కోళ్ళకు, జుట్టు కోళ్ళకు. గుడ్లు పెట్టే సమయంలోనే గుడ్డు ఎదుగుదలను, గుడ్డును చాలా బలంగా ఉంచడానికి, గుడ్డు సైజును పెంచడానికి, ఇలా బోన్స్ గట్టిగా ఉండడానికి. మీకు ఒకటనే కాదు, చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లలు, ఇంకా పెద్ద ఎంత కోళ్ళైనా తీసుకోవచ్చు. ఒకసారి చూపెడితేసరికి ఇది powder form, lime stone powders అంటారు. ఇది ఇంకా ఫైన్, చాలా ఫైన్, 200 మెష్ ఇది వచ్చేసి, ఇది వచ్చేసి 100 మెష్. ఇది దీనికన్నా కొంచెం తక్కువ ఉంటుంది, కొంచెం మందంగా ఉంటుంది. ఇదేమో చాలా పౌడర్ ఉంటుంది, చాలా పౌడరీ ఫామ్. ఇదేమో కొంచెం నార్మల్గా ఉంటుంది. ఇది వచ్చేసి పెల్లెట్ ఫామ్స్. ఇవి చిన్న చిన్న మీడియం కోళ్ళకి ఇస్తారు. ఇవి మరీ చిన్న పిల్లలకి ఇవేమో మరీ చిన్న పిల్లలకి ఇస్తారు. ఇవి మీడియం పిల్లలకి ఇస్తారు, చిన్న చిన్న చిక్స్కి. ఇవి చిన్నగా ఉంటాయి సైజు. ఇవి వచ్చేసి మరీ పెద్దగా ఉంటాయి, పెద్ద పెద్ద కోళ్ళకు ఇస్తాము. ఇవి ఈజీగా పెద్ద కోళ్ళు అబ్జర్వ్ చేసుకుంటాయి. మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఇంత పెద్దగా ఉన్నాయి కదా అసలు మరి తింటే అబ్జర్వ్ అవుతాయా లేదా అని. ఇవి తినుడుతోనే ఈజీగా అబ్జర్వ్ అయిపోతాయి. స్టోన్ మైన్స్ నుంచి మేము డైరెక్ట్ కాల్షియం అనేది ఉంటుంది. రాజస్థాన్లో మైన్స్ అనేది ఎక్కువ ఉంటాయి, మీకు తెలిసే ఉంటాయి. అందులో స్టోన్స్ అనేది మేము భూమిలో నుంచి తవ్వుతాము. ఆ స్టోన్లో కాల్షియం అనేది ఉంటుంది. ఆ కాల్షియం అనేది యూజ్ఫుల్ ఉంటుంది. ఆ కాల్షియం అనేది కోళ్ళకి ఇస్తాము. ఈ స్టోన్లు అనేది మీరు రాళ్ళు కదా అంటే రాళ్ళు కాల్షియం ఉంటుంది. ఉత్తరాళ్ళు కాదు, మన బయట దొరికేటి రాళ్ళు కాదు, కాల్షియం రాళ్ళు, మినరల్స్ అంటారు వీటిని.